హిందువులకు అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయంలో జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు తిరుమల లడ్డూలో జరిగిన కల్తీని నిరసిస్తూ స్థానిక ఆజాద్ చౌక్లో టీడీపీ బ్రాహ్మణుల ఆధ్వర్యంలో జగన్ ఫ్లెక్సి దగ్గం చేయడం జరిగింది దీనికంటే ముందుగా వేద పండితులు టిటిడి పవిత్రత కోసం వేద మంత్రాలు చదివారు అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు తిరుమల లడ్డూలో జరిగింది అపచారమని స్పష్టం చేశారు రాజకీయ ప్రయోజనాల కోసం టీటీడీని వినియోగించారని విమర్శించారు వాళ్ళు రాగానే సరఫరాకు సంబంధించి రివర్స్ టెండర్ల పేరుతో నిబంధన మార్చారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బ్రాహ్మణులు అధిక సంఖ్యలో హిందువులు తదితరులు పాల్గొన్నారు கொஞ்சம் <laughs> கொஞ்சம் <laughs> मंग <laughs> हरियाल जगनोनो जगनो जगनमोनोनो जगनमोह ಇದು ಮಂತ್ರಿ ಪ್ರಬಂಧ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ 9:30ಕ್ಕೆ ಸ್ಟಾರ್ಟ್ అవుతుంది. ಶೇಖರ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రసాదం దాన్ని పాలు చేశారు మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గారికి ఇష్టమైన రోజని ఆ రోజు ఏ విధమైన మాంసాహారాన్ని సేవించకుండా అంటే నాన్ వెజ్ తినకుండా ఉంటారు చాలా మంది భక్తి శ్రద్ధలతో అంటే ఆ రోజు అంత పవిత్రంగా ఉండాలని భావిస్తారు అలాంటిది ఆయన ప్రసాదంలోనే జంతువులు ఒక నూనె మాంసం కొవ్వు కనబడతా అంటే కలిపేరు అని అంటే వీళ్ళు అసలు మనిషిలా పశువుల వైసీపీ వాళ్ళు చాలా ప్రక్షాళన చేయాలి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం ఇది చాలా దారుణం తప్పు అని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్న అధికారులు కూడా తప్పు చేసినట్లే వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు అన్ని జరిగినాయి శుద్ధి చేయాలి ఏడు కొండల్ని శుద్ధి చేయాలి వంటసాల నుంచి అన్ని శుద్ధి చేయాలి ఐదు సంవత్సరాలు మీరు గమనించండి దేశ విదేశాల్లో కళ్యాణం అని చెప్పి శ్రీవారి కళ్యాణం అని వెళ్ళడం కళ్యాణం చేయడం కళ్యాణం అయిన తర్వాత ఆ ప్రసాదం ఇవ్వడం వాళ్ళు సేవించడం ఆలోచించుకుంటేనే చాలా మంది బాధపడతా ఉన్నారు మాటలు లేవు అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో టీటీడీ చైర్మన్ అందరినీ కూడా ఇదే ఎన్డీఐ కూటమిగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం రాజమండ్రి సిటీలో కూడా ఈ రోజున వేద పండితులు అందరూ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం చేశారని అంటే బాధ ఆవేదన ఏంటి దారుణం ఎప్పుడు చూడలేదే ఇంకా మూడు నెలల్లో ఇవన్నీ వస్తా ఉన్నాయి ఇంకెన్ని ఉన్నారో వాళ్ళు డబ్బులు కక్కుర్తిపడి ఇంకెన్ని ఇంకెన్ని ఉన్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది ఏదేమైనా కారణమైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం ఎన్డీఏ కూటమి క్రిస్టియానిటీని గౌరవిస్తుంది ఇస్లాంని గౌరవిస్తాం హిందూయిజాన్ని గౌరవిస్తాం ఎవరు ఏ తప్పు చేసినా వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఇదే రీతిలో ఎన్డీఏ కూటమి ఖండిస్తుందని కూడా ప్రజలకి తెలియజేస్తూ ప్రజలు కూడా మీకు ఏదైతే ఇబ్బంది కలిగిందో అన్ని ప్రక్షాళన జరుగుతా ఉంది ఏదైతే అక్కడ అపవిత్రం అయిందో అవన్నీ శుద్ధి చేసే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ప్రజల తరఫున ఏదైతే వారి యొక్క కోరిక ఉందో చెయ్యాలని కూడా కోరుతా ఉన్నాం